పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులు తీసుకెళ్లి గురువు చేతిలో పెడుతుంటారు. ఎందుకంటే ఆ గురువు విద్యా బోధన నేర్పి పిల్లల్ని ఒక భవిష్యత్తులో నుంచోబెడతారని. కానీ ఈ మధ్య కాలంలో ఏదైతే ఈ 2 రోజుల వ్యవధిలో ఒక చెక్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి గురువుకి సంబంధం ఏంటంటే, ఆ చెక్ ఏదైతే ఉందో ఈ మన బ్యాక్ సైడ్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి చెక్ హిమాచల్ ప్రదేశ్లో ఒక గవర్నమెంట్ స్కూల్లో పనిచేసేటువంటి ఒక టీచర్ బ్యాంకుకి రాసినటువంటి చెక్కు. దాంట్లో ఏముందంటే అతను 7,616 రూపీస్ తీసుకోవడానికి ఒక చెక్ రాశారు. ఆ చెక్లో మనీ కరెక్ట్గా రాసినప్పటికీ దాంట్లో నంబర్ ఏదైతే వర్డ్స్ ద్వారా రాసే దగ్గర ఉంటుందో అక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ నేను మీకు చదివి చూపిస్తా. 7 తరస్లే 600 మళ్ళీ హరేంద్ర 60 రూపీస్ ఓన్లీ అని రాశాడు. ఏదైతే గురువులు ఉంటారో వాళ్ళు పిల్లలను మంచి భవిష్యత్తు చదువు నేర్పి మంచి భవిష్యత్తుని ఇవ్వాల్సిన గురువులే ఇట్లాంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ రాయడం అనేది సోషల్ మీడియాలో కావచ్చు, అటు ఎవరైతే నెటిజన్స్ ఉంటారో వాళ్ళు కూడా దీన్ని విమర్శిస్తున్నారు. ఎందుకంటే గురువు అనే వాళ్ళు పిల్లలకి నేర్పించాలి. అందులోనూ ఈ టీచర్ ఇంగ్లీష్ టీచర్ అని కూడా చెప్తున్నారు. దాంట్లో ఇంత తప్పులు ఉండడం, కనీసం చెక్కు మీద రాసే 7,616 రూపీస్ అని కూడా రాయకపోవడం పట్ల చాలా మంది దీని మీద నెటిజన్లు అయితే కామెంట్లు చేయడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా ఈ చెక్ అనేది వైరల్గా మారుతుంది. ఇది ప్రస్తుతం ఏదైతే హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో పనిచేసినటువంటి టీచర్ రాసినటువంటి చెక్కు. అయితే ఇప్పటి వరకు ఈ చెక్ అనేది ఎవరు రాశారు, అసలు అయితే అతను రాశాడా లేదా వేరే వాళ్ళతో రాపించాడా అన్నది ఇంకా అయితే తెలియాల్సి ఉంది. కానీ ఏదైతే మనం మన పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రులు తీసుకెళ్ళి ఒక గురువు చేతిలో పెడతారు, దాంట్లోనూ తల్లి తండ్రి గురువు దైవం అని చెప్తారు. దైవం కన్నా ముందు కూడా గురువుని నుంచోబెట్టిన పరిస్థితి మన దగ్గర ఉంటుంది. కానీ అలాంటి గురువులు ఆ విద్యలు మంచి మంచి బోధన చేయాల్సింది పోయి వాళ్ళకే చదువు రాకపోతే పిల్లలకి ఎక్కడి నుంచి చదువు తీసుకొచ్చి చెప్తారు? అంతంత పెద్ద ఎగ్జామ్స్ రాసి కూడా స్కూల్లో హెడ్ మాస్టర్స్ పొజిషన్లో ఉండి టీచర్లు పిల్లలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పరిస్థితుల్లో కూడా ఇలాంటి స్పెల్లింగ్ మిస్టేక్లు రాసి విద్యార్థులను తయారు చేయాల్సిన గురువులు కూడా తప్పుదోవ పడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళు అసలు ఎలా వీళ్ళని టీచర్లుగా సెలెక్ట్ చేసుకుంటున్నారని కూడా కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఇప్పటికీ అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఈ స్కూల్ నేమ్ అంటే కూడా ఇప్పటికీ తెలియలేదు. కానీ ఇది ఒక సోషల్ మీడియాలో అయితే ఇది ఒక స్కూల్ టీచర్ రాసినట్టయితే తెలుస్తుంది. దాదాపు అయితే బ్యాంక్ వెళ్ళిన చెక్కును కూడా బ్యాంక్ మేనేజర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ చెక్ అర్థం కాక వెనక్కి పంపించిన పరిస్థితి. ఏదైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతను నెంబర్స్ కరెక్ట్ వేసినప్పటికీ కూడా అతను రాయడం ఏదైతే వర్డ్స్లో మనం బ్యాంక్ చెక్ మీద రాస్తామో ఆ వర్డ్స్ అనేది తప్పు రాయడము, అసలు ఆ పేరు అక్కడ ఆల్టర్ సింగ్ అని ఉంది కానీ ఆ పేరు కూడా రైట్ రాసాడో లేదో, అతని పేరు అతని స్పెల్లింగ్ అయినా వచ్చో రాదో, మరి ఆ పేరైనా కరెక్ట్గా రాసాడో లేదో అని అయితే వాళ్ళ చెక్కుని బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ చెక్కుని తిరిగి అతనికి పంపించడం జరిగింది. అయితే దీని మీద సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారి చాలా మంది అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు కూడా ఇలాంటి టీచర్ను తీసుకువెళ్ళి స్కూళ్ళల్లో పెట్టేసి పిల్లలకు ఎలాంటి చదువు నేర్పుతానని కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.